హలో అందరికీ, మనకి ఆంధ్రప్రదేశ్లో దేవాదాయ శాఖలో 70 పోస్టులకు గాను నోటిఫికేషన్ అయితే రిలీజ్ చేశారు. ఈ వీడియోలో ఈ నోటిఫికేషన్ గురించి డీటెయిల్డ్గా తెలుసుకుందాము. Let's get into the video. ఈ పోస్టులను ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర దేవాదాయ శాఖ రిలీజ్ చేసింది. సో ఇందులో మనకు వచ్చేసి assistant executive engineer, AEE, technical assistant పోస్టులకి ఈ నోటిఫికేషన్ అనేది రిలీజ్ చేయడం జరిగింది. మొత్తం 70 పోస్టులు ఉన్నాయి. ఇందులో ఏడబ్ల్యూఈ సివిల్ వాళ్ళకి 35 అండ్ ఏడబ్ల్యూఈ ఎలక్ట్రికల్ వాళ్ళకి 5 అండ్ టెక్నికల్ అసిస్టెంట్ సివిల్ వాళ్ళకి 30 పోస్టులు అనేవి ఉన్నాయి. ఎడ్యుకేషనల్ క్వాలిఫికేషన్స్ వచ్చేసి డిప్లొమా, బీఈ, బీటెక్ చేసిన వాళ్ళు ఈ పోస్టులకి ఎలిజిబుల్. అండ్ ఏజ్ లిమిట్ వచ్చేసి మనకి 42 ఇయర్స్ మించకుండా ఉండాలి. ఎస్సీ, ఎస్టీ, బీసీ వాళ్ళకి రిలాక్సేషన్ అనేది ఉంటుంది అండ్ ఈడబ్ల్యూఎస్ వాళ్ళకి కూడా ఉంటుంది. అండ్ నెక్స్ట్ వచ్చేసి శాలరీ గురించి. ఇది ఏడబ్ల్యూ పోస్ట్కి అయితే 35,000 అండ్ టెక్నికల్ అసిస్టెంట్ పోస్ట్కి అయితే 25,000 అండ్ దీంతో పాటు అదనపు అలవెన్స్ కూడా ఉంటుందంట. సో ఎగ్జామ్ ప్యాటర్న్ వచ్చేసి మనకి ఒక రిటన్ టెస్ట్ కండక్ట్ చేస్తారు, దాని తర్వాత ఒక ఇంటర్వ్యూ ఉంటుంది అండ్ తర్వాత certificate verification and medical test ఆధారంగా ఎంపిక ప్రక్రియ జరుగుతుంది. దీనికి లాస్ట్ డేట్ జనవరి 5th. And మీకు అప్లై చేసుకోవటానికి అఫీషియల్ వెబ్సైట్ కూడా ఇక్కడ మెన్షన్ చేశాను. ఈ వెబ్సైట్కి వెళ్ళి మీరు అప్లై చేసుకోండి. అండ్ అలాగే మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కూడా అక్కడ అఫీషియల్ నోటిఫికేషన్ ఉంటుంది, అందులో చెక్ చేసుకోండి.